ఓం నమ శివాయ. హాయ్ ఫ్రెండ్స్, ముందుగా శ్రీ భగవద్భక్తులందరికీ మా నమస్కారాలు. మనం చూస్తున్నాం సాక్షాత్తు భూలోక కైలాసం Himalayas దేవభూమి ఉత్తరాఖండ్ శ్రీ కేదారీశ్వర స్వామి వారిని దర్శిద్దాం రండి. ముందుగా మా వీడియో సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి. భక్తితో ప్రేమతో మీ SURESHGOVINDA. ఇప్పుడు మనం చూస్తున్నాం సాక్షాత్తు పాండవులు తపస్సులు చేసి ఆ శ్రీ కేదారేశ్వర స్వామి అనుగ్రహం పొందిన అద్భుతమైన Himalayas దర్శిద్దాం. ఈ వీడియో కంటిన్యూ చూడండి, అద్భుతమైన ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఈ 6 నెలలు మాత్రమే దర్శనం ఈ క్షేత్రం మనకు దర్శనం ఉంటుంది. అటువంటి అద్భుతమైన క్షేత్రం దర్శిద్దాం రండి, కంటిన్యూ చూడండి. ఓం నమ శివాయ. శ్రీ కేదార్నాథ్ జ్యోతిర్లింగ క్షేత్రం ఇది అద్భుతంగా ఆ మహాదేవుడికి అంకితం చేయని అద్భుతమైన హిందూ దేవాలయం. ఇది మందాకిని నది సమీపంలో గద్వాల్లో హిమాలయ శ్రేణిలో ఉన్న కేదార్నాథ్ భారతదేశంలోని ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని తీవ్రమైన వాతావరణ పరిస్థితుల కారణంగా ఈ టెంపుల్ సమ్మర్లో మెయిన్లో ఓపెన్ చేస్తారు అక్షయ తృతీయ రోజు. తర్వాత కార్తీక మాసము దీపావళి పండుగ రోజు ముందు ముందు క్లోజ్ చేస్తారు. అంటే మనము మినిమం 6 నెలలే ఈ టెంపుల్ దర్శన భాగ్యం ఉంటుంది. కానీ మనము starting May, June, July, August, September వెళ్తే కొద్దిగా సేఫ్టీగా ఉంటుంది. మిగతా టైంలో వర్షాలు విపరీతంగా ఉంటాయి, చలి విపరీతంగా ఉంటుంది, మైనస్ డిగ్రీస్. ఇటువంటి అద్భుతమైన టెంపుల్ దర్శనాలంటే మనకు పరిపూర్ణ శివానుగ్రహం కావాలి. అటువంటి అద్భుతమైన టెంపుల్ దర్శిద్దాం రండి. ఓం నమ శివాయ. ముందుగా మనము ఈ టెంపుల్ ఎలా వెళ్ళాలి అంటే హరిద్వార్ నుండి శ్రీ గౌరీకుండ్, గుప్తకాశి గౌరీకుండ్ వెళ్ళి గౌరీకుండ్ నుంచి సుమారు 22-20 కిలోమీటర్లు మనం పాదయాత్ర చేయాలి నడుచుకుంటూ. అద్భుతం ట్రెక్కింగ్ ఏరియా. మన తిరుమల కొండకి ఎలాగ వెళ్తామో అలాగా అద్భుతంగా ట్రెక్కింగ్ ఇది. దారులు సరిగా ఉండవు. అద్భుతమైన జలపాతాలు, అద్భుతమైన ప్రకృతి, హిమాలయాలు, మంచు కొండలు అద్భుతంగా ఉంటాయి. ఎక్కడ చూడు మంచు గడ్డలు కట్టేసి ఉంటాయి, మంచు కరిగిపోతూ ఉంటుంది. అద్భుతంగా చూడండి, మనకు తెలుస్తూ ఉంది. ఈ మంచు గడ్డల దారి అంతా కప్పేసి ఉంటుంది. అదంతా నరికి శుభ్రం చేసి మనం ఆ దారిలో వెళ్తాము. దట్టమైన మంచు పర్వతాలు, మైనస్ డిగ్రీస్, ఏమాత్రం ఎండ అనేది తగలదు మనకు. అటువంటి అద్భుతమైన ఏరియా. మనం హెలికాప్టర్లో వెళ్ళొచ్చు, లేదంటే డోలీలో వెళ్ళొచ్చు, గుర్రాలపైన వెళ్ళొచ్చు, నడుచుకొని వెళ్ళొచ్చు. 3-4 ఆప్షన్ ఉంది మనకి. కానీ నడుచుకొని వెళ్తే ఆ ప్రకృతిని అద్భుతంగా ఎంజాయ్ చేయొచ్చు. కానీ హెలికాప్టర్లో వెళ్ళాలంటే మనం మినిమం బిఫోర్గా టికెట్ బుక్ చేసుకోవాలి. అప్ అండ్ డౌన్ ఉంటే 10,000 ఉంటుంది. కానీ మనం అద్భుతంగా మనం ఎంజాయ్ చేయాలనుకుంటే నడుచుకొని వెళ్తేనే మనం ఈ అద్భుతమైన శ్రీ కేదారేశ్వర స్వామి హిమాలయాల పర్వతాలంతా మనం ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. అదిగో చూడండి, ఆ మంచుగడ్డలు కరిగి అద్భుతంగా కింద వాటర్ వెళ్తుంది. పైనంత మంచుగడ్డలు, కింద వాటర్ కరిగిపోతున్నాయి. చాలా జిల్లుని ఉంటుంది, మైనస్ డిగ్రీస్ ఇక్కడ. అటువంటి అద్భుతమైన హిమాలయాలు దర్శించాలన్నా మనకు పరిపూర్ణంగా శ్రీ పార్వతీ పరమేశ్వర అనుగ్రహం కలగాలి. అటువంటి అద్భుతమైన క్షేత్రం దర్శిద్దాం రండి. ఓం నమ శివాయ. అదిగో చూడండి, హెలికాప్టర్స్ పోతున్నాయి. ఇక్కడ అప్ అండ్ డౌన్ హెలికాప్టర్లు మనకు అందుబాటులో ఉంటాయి. అలాగే డోలీలు ఉంటాయి. మనం నడవలేని వాళ్ళు అద్భుతంగా డోలీలు వెళ్ళొచ్చు. నలుగురు మోసుకొని వెళ్తారు డోలీల్లో. ఆ డబ్బు కూడా ఒకరికి 10,000 రూపాయలు ఛార్జ్ చేస్తారు. లేదంటే గుర్రాల పైన వెళ్ళొచ్చు. గుర్రాల పైన కూడా 3,000 నుంచి 4,000 ఛార్జ్ చేస్తారు పోవడానికి రావడానికి. అన్ని ఛార్జెస్ డబ్బుతో కూడుకున్న పని. కనీసం అప్పట్లో నేను 2019లో వెళ్ళాము. అప్పట్లో మనకు 30,000 అయింది. ఇప్పుడు పోవాలంటే మనిషికి మినిమం 50,000 నుంచి అవుతుంది. 50,000 60,000 అవుతుంది కంపల్సరీ మనం ఇప్పుడు వెళ్ళాలంటే. అటువంటి అద్భుతం కానీ జీవితంలో అద్భుతంగా చూడాల్సిన ఈ శ్రీ కేదార్ చార్ధామ్ యాత్రలో శ్రీ కేదార్నాథ్, బద్రీనాథ్, యమునోత్రి, గంగోత్రి, హరిద్వార్, ఋషికేశు ఇవన్నీ వస్తాయి అద్భుతంగా. ఉత్తరకాశీ, గుప్తకాశీ, త్రియుగ నారాయణ క్షేత్రం, పార్వతీ పరమేశ్వరుల పెళ్లి జరిగింది. ఇవన్నీ అద్భుతమైన ఉన్నాయి ఈ హిమాలయాలు. కంపల్సరీ దర్శించాల్సి ఉన్న ఈ మానవ జీవితంలో ప్రతి ఒక్కరు దర్శించవలసిన అద్భుతమైన ఈ పుణ్యక్షేత్రాలు చూసి ఎంజాయ్ చేయండి. ఓం నమ శివాయ. అదిగో చూడండి, పక్కన మందాకిని నది పోతుంది. ఆ మందాకిని నది ఒడ్డునే మనం వెళ్తుంటాము మనము ఆ స్వామి కొండకి, ఆ కేదారేశ్వర స్వామి పర్వతాల పైకి. కింద చూడు మందాకిని నది ఓన్ వెళ్తుంది. ఎక్కడ చూడు జలపాతాలు జాలువారుతుంటే పైన ఆ కొండల నుంచి పైన మంచు కరిగి ఆ వాటర్ జలపాతాలుగా జల్లును కారుతుంటాయి. చాలా స్వీట్గా చల్లగా ఉంటాయి. వాటర్ కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. ఎక్కడ కూడా మనకు జలుబు కూడా పట్టలేదు. మనకు అక్కడ ఫుడ్ కూడా మనకేం పెద్దగా దొరకదు. అక్కడ చాయ్ బిస్కెట్లు తప్ప. అక్కడ వాటరే మనకు అమృతము, టానిక్. చాలా అద్భుతంగా ప్రశాంతంగా ఉంటుంది. ప్రతి ఒక్కరు చూసి ఎంజాయ్ చేయండి. ఆ పరమేశ్వరుడి దయ వల్ల మేము 2019లో వెళ్ళి పరిపూర్ణంగా ఆ కేదారేశ్వర స్వామి దయ వల్ల, బద్రీనాథ స్వామి దయ వల్ల అద్భుతంగా ఆ యాత్ర చేసి మా జీవితంలో ఒక మర్చిపోలేని అనుభూతిగా మాకు మిగిలిపోయింది. అటువంటి ఆ యాత్ర మీరు కూడా ఎంజాయ్ చేయండి, చూడండి, తెలుసుకోండి, వెళ్ళండి, ఆ పరమేశ్వరుని కృపను పొందండి. ఓం నమః శివాయ. ఇదిగో చూడండి, అద్భుతమైన మేము పోయేటప్పుడు పైకి వెళ్ళేటప్పుడు, కొండపైకి వెళ్ళేటప్పుడు నడవలేక గుర్రానికి అప్పట్లో 2500 ఇచ్చి ఆ గుర్రం పైన వెళ్ళాము. చాలా థ్రిల్లింగ్గా, భయంగా కూడా అనిపించింది. చాలా డేంజర్గా ఎడ్జుల్లో వెళ్తాయి ఆ గుర్రాలు. ఏమాత్రం స్లిప్ అయినా అంత ఓం నమః శివాయ ఎక్కడో పోయి లోయలో పడిపోతాము. కానీ చాలా థ్రిల్లింగ్ అనిపించింది. వెళ్ళేటప్పుడు ఆ గుర్రం పైన వెళ్ళాము. అలా వచ్చేటప్పుడు మొత్తం నడుచుకుంటూ వచ్చాము. అదిగో దర్శించండి, సాక్షాత్తు శ్రీ కేదారేశ్వర స్వామి జ్యోతిర్లింగం దర్శించి తరించండి. ఓం నమః శివాయ.
అదిగో అద్భుతంగా దర్శించండి శ్రీ కేదారేశ్వర స్వామి జ్యోతిర్లింగం. 12 జ్యోతిర్లింగాల్లో శ్రీ కేదారేశ్వర జ్యోతిర్లింగం హిమాలయాల్లో అద్భుతంగా స్వయంభుగా ఉండాడు. ఇక్కడ అద్భుతంగా ఇక్కడ పాండవులు ఆ కురుక్షేత్ర మహాభారత యుద్ధం అయినాక ఎంతోమందిని సంహరించారని, ఆ మా బ్రహ్మహత్య పాతకాలను చుట్టుకున్నాయని ఈ హిమాలయాల్లో వచ్చే శివయ్య కోసం తపస్సు చేశారు. ఆ తపస్సు చేసిన కారణంగా పరమాత్ముడు వాళ్ళకి దర్శనం ఇవ్వలేదు. నంది రూపుడై ఇక్కడి నుంచి నంది రూపుడై మనం వెళ్తున్నాడు. ఆ భీమసేనుడు గమనించి ఆ నందిని వెనక పృష్ఠభాగం పట్టుకున్నాడు. కానీ స్వామి ఆ ముఖభాగం భూమిలో నుండి వెళ్ళిపోయి ఎక్కడో నేపాల్లో కాఠ్మండు పశుపతినాథ్గా అక్కడ ఉన్నాడు. ఇక్కడ పృష్ఠభాగం ఇక్కడ ఉంది. పృష్ఠభాగం పెద్ద జ్యోతిర్లింగ స్వరూపంగా ఇక్కడ ఉంది. అటువంటి అద్భుతమైన క్షేత్రం పాండవుల కోసం పరమాత్ముడు ఇక్కడ వెలిశాడు. చాలా అద్భుతంగా ఉంటుంది. పెద్ద జ్యోతిర్లింగ స్వరూపం ఉంటుంది స్వామివారి శిల. అటువంటి అద్భుతమైన క్షేత్రం దర్శించే భాగ్యం మాకు 2019లో కలిగింది. మనం స్పర్శ దర్శనం ఉంటుంది. ఉదయం పూట 5 గంటలకు వెళ్ళినామంటే మనం బ్రాహ్మణులకు ఏమైనా గమనించుకున్నామంటే మనకు బ్రహ్మాండంగా స్వామిని మోకాల పైన కూర్చొని తల తాకించి మనం అద్భుతంగా అర్చన చేసుకోవచ్చు. మాకు ఆ భాగ్యం కలిగింది. ఒక అరగంట సేపు గుళ్ళోనే ఉండిపోయినాం మేము. అది ఎంతో మహదానందం అయిపోయింది. ఆ బ్రాహ్మణులకు 100 రూపాయలు ఇచ్చేసి మనం చెప్తే కనుక మనకు బ్రహ్మాండంగా అర్చన చేసి స్వామిని తాకిచ్చి తల తాకిచ్చి మనకు అర్చన చేసి ఆశీర్వాదం పంపిస్తారు. అది ఎంతో ఆనందం మనకి. అటువంటి భాగ్యం మాకు కలిగింది 2019లో. మీరు కూడా ఆ సర్వేశ్వరుని దర్శించి తరించండి. అలాగే పాండవులు కట్టిన గుడి ఇది. మళ్ళా శ్రీ జగద్గురు ఆదిశంకరాచార్యులు కూడా ఇక్కడే మొత్తం భారతదేశం అంతా 4 సార్లు పాదయాత్ర చేసి 4 దిక్కుల పీఠాలు స్థాపించి తర్వాత లాస్ట్లో ఈ కేదారేశ్వర స్వామి సమక్షంలో ఆయన శివైక్యం చెందాడు. ఆయన సమాధి కూడా ఆ వెనకాల టెంపుల్ వెనకాల ఉంది. అటువంటి అద్భుతమైన ఇక్కడ ఇప్పుడు 2013లో వరదల్లో కొట్టుకెళ్ళిపోయింది. మళ్ళీ ఇప్పుడు శ్రీ మోడీజీ గారు అద్భుతంగా కట్టించారు. అటువంటి అద్భుతమైన ఎన్నో విశేషాలు కలిగిన ఈ టెంపుల్ దర్శించండి. అలాగే టెంపుల్ లోపల పాండవులు 5 మంది, కుంతిమాత, ద్రౌపది మాత అద్భుతంగా విగ్రహాలు కూడా ఆ టెంపుల్ లోపల ఉంటాయి. అది దర్శించండి. టెంపుల్ బ్యాక్ సైడు అద్భుతంగా ఉంటుంది. పాండవులు ఆ కాలంలో ఎంత అద్భుతంగా కట్టారో ఈ గుడి. ఇటువంటి దట్టమైన పర్వతాల్లో అటువంటి అద్భుతమైన శిల్పాలు తెచ్చి కట్టడం అంటే సామాన్య విషయం కాదు. శివానుగ్రహం ఇది. దర్శించి తరించండి. ఓం నమః శివాయ. మనకు ఒక కథ ప్రకారం శివుడు నరనారాయణుల కోరిక మేరకు ఇక్కడ నివసించడానికి అంగీకరించినట్లు కథనం. కురుక్షేత్ర యుద్ధం తర్వాత వ్యాస మహాముని సలహా మేరకు పాండవుల యుద్ధ సమయంలో వారు తమ బంధువులను చంపించినందుకు శివుణ్ణి దర్శించి క్షమాపణ కోరడానికి ఇక్కడికి వచ్చారని కథనం. అది ముందుగా గ్రహించిన శివుడు ఆ మహాదేవుడు వారిని క్షమించడానికి ఇష్టపడక ఎద్దుగా మారి కొండపై ఉన్న పశువుల మధ్య దాక్కున్నాడని, పాండవులు ఎద్దు రూపంలో ఉన్న ఆ మహాదేవుని గుర్తించే సమయంలో ఆ రూపం నేల మీద మునిగిపోయి అదృశ్యమైందని, పాండవ సోదరులు ఒకరైన భీమసేనుడు శివుని రూపంలో ఉన్న ఎద్దు తోకను పట్టుకొని వారి ముందు హాజరు కావాలని వారిని క్షమించమని బలవంతం చేశాడు. దానికి ప్రాయశ్చిత్తంగా పాండవ సోదరులు కేదార్నాథ్లోని మొదట ఈ ఆలయాన్ని నిర్మించారని ఒక కథనం.
శివుడు శరీర భాగాల తర్వాత మరో 4 ప్రదేశాల్లో కనిపించాయి. కావున ఇది సమిష్టిగా 5 ప్రదేశాలు 5 కేదార్నాథ్ పంచ కేదార్నాథులుగా పిలుస్తారు. ఈ ఎద్దు తల నేపాల్ పశుపతినాథ దేవాలయం ఉంది. ఇంకొకటి తుంగనాథు, అసలు కేదారేశ్వరు, పంచ కేదార్నాథులు ఉన్నాడు. అటువంటి అద్భుతంగా ఉన్నాయి, దర్శించండి. అదిగో ఇప్పుడు టెంపుల్ బ్యాక్ సైడ్ వచ్చాము. అద్భుతమైన ఆ గోపురం దర్శించండి. ఆ ఆలయ శిఖరానికి నమస్కారం చేసుకోండి. ఓం నమ శివాయ. ఆ పక్కనే భీమశిల అని ఉంది. 2013లో ఆ అద్భుతమైన వరదలు వచ్చేసాయి. ఆ వరదలకి పైనుంచి అదిగో చూడండి పెద్ద శిల వచ్చింది. దాన్ని భీమశిల అంటారు. అది పైనుంచి కొట్టుకొని వచ్చి అక్కడ ఆగింది. ఆ వరదలు మందాకి నది ఆ పైనుంచి కొట్టుకొని వచ్చి ఆ గుడికి దెబ్బ లేకుండా అటు ఇటు వెళ్ళిపోయి అప్పుడు 2013లో కొన్ని వేల మంది కొట్టుకెళ్ళిపోయారు. చాలా వరకు షాపులు ఇండ్లని విధ్వంసం అయిపోయినాయి. అదిగో చూడండి అక్కడ పైనుంచి వచ్చింది 2013లో ఆ హిమాలయాల్లో నుంచి మంచు పర్వతాలు కరిగి ఆ మందాకి నది విజృంభించింది. తర్వాత భగవంతుడి దయవల్ల మళ్ళీ ఒక సంవత్సరాలు అప్పుడు మూసేసి మళ్ళీ బాగా రెడీ చేసి వదులుతున్నారు. అప్పటి నుంచి కూడా చాలామంది భయపడతారు శ్రీ కేదార్నాథ్ బద్రీనాథ్ పోవాలంటే. కానీ ధైర్యంగా భగవంతుడిని భారం వేసి వెళ్ళాలి, జాగ్రత్తగా వెళ్ళాలి. అందుకు వర్షాలు తక్కువ ఉన్నప్పుడు వెళ్తేనే అక్కడ సేఫ్టీ. వర్షాలు విపరీతంగా పడేటప్పుడు పోకూడదు, చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఆ భగవంతుడి దయవల్ల మేము వెళ్ళేటప్పుడు మాకేం ప్రాబ్లం లేదు. లక్షణంగా 17 రోజులు యాత్రలో మేము హరిద్వారు, ఋషికేశు, యమునోత్రి, గంగోత్రి, బద్రీనాథ్, కేదార్నాథ్, ఉత్తరకాశీ, గుప్తకాశీ, త్రియుగ నారాయణ క్షేత్రం. ఇక్కడే సోనప్రయాగ త్రియుగ నారాయణ క్షేత్రం ఉంది. అక్కడ సాక్షాత్తు హిమాలయాల్లో పార్వతీ పరమేశ్వరులు పెళ్లి చేసుకున్న ఆ టెంపుల్ కూడా ఉంది. అటువంటి అద్భుతాలు ఎన్నో ఉన్నాయి ఇక్కడ. ప్లస్ పాండవులు తపస్సు చేసిన భూమి ఇది. పాండవులు కట్టిన భూమి ఇక్కడ తీర్థయాత్రలు ఇక్కడంతా చేశారు. అటువంటి ఎన్నో విశేషాలు. జగద్గురు ఆది శంకరాచార్యులు శివైక్యం చెందిన ప్లేసు. ఎన్నో అద్భుతాలు ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ అడుగు పెట్టడమే భాగ్యం. ఈ కేదారేశ్వర దర్శనమే ఎన్నో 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 జన్మల పుణ్యం, ఏడేడు జన్మల పుణ్యఫలం, శివానుగ్రహం. దర్శించి తరించండి. మా వీడియోస్ నచ్చితే బాగా సబ్స్క్రైబ్ చేసి 10 మందికి షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి. ప్లస్లు మైనస్లు ఉంటే మమ్మల్ని క్షమించి మమ్మల్ని ఆశీర్వదించి అద్భుతంగా మరిన్ని వీడియోలు పెట్టే అవకాశం మాకు ఇవ్వండి. భక్తితో ప్రేమతో మీ SURESHGOVINDA. ఓం నమః శివాయ. హరహర మహాదేవ శంభో శంకర. ఇది సామాన్యం కాదండి. ఇక్కడ అడుగు పెట్టాలంటే ఎన్నో కోట్ల పుణ్యఫలం కావాలి, ఆ పరమేశ్వరుని కృపా కటాక్షం కావాలి. మేము 2019లో వెళ్ళేటప్పుడు చాలామంది వద్దునాయన అక్కడ వెళ్ళిపోతే చనిపోతారు, చాలా విధ్వంసాలు జరుగుతాయన్నారు. నాకు భగవంతుని పైన నమ్మకంతో అందరినీ మెప్పించి మేము ఇక్కడ వెళ్ళే భాగ్యం ధైర్యం చేశాము. కానీ ఎంతో థ్రిల్లింగ్, నా జీవితంలో కోట్లు సంపాదించిన నాకు ఆనందం కలగలేదు. ఈ క్షేత్రంలో మాకు ఆ ఆనందం కలిగింది. మాకు ఇంక చాలు, పరమాత్ముడి మానవ జన్మించిన దానికి చాలు అనిపించింది. అటువంటి అద్భుతమైన ఈ క్షేత్రం ఈ శ్రీ కేదారేశ్వర స్వామి క్షేత్రం. మీరు కూడా దర్శించండి. ఎందుకంటే ఇటువంటి క్షేత్రాలు మనిషి జన్మెత్తినాక ఇటువంటి క్షేత్రాలు చూడకపోతే ఈ మానవ జన్మ వృధా. అది మా ఫీలింగు. ఎందుకంటే మాకు ఇక్కడ వచ్చిన ఆనందం ఎక్కడ కలగలేదు. ఈ క్షేత్రాలు వచ్చే ఆనందము మనకు ఎంత సంపాదించినా, ఎంత ఆడినా పాడినా తాగి తందాలన్నా మనకు రాదు. ఒక భగవంతుని క్షేత్రాలని మనం, ఎందుకంటే ఇక్కడ మహానుభావులు, ఋషులు, నరనారాయణులు, పాండవులు ఎంతోమంది తపస్సులు చేసిన భూమి. అటువంటి భూమిలో భగవంతుడు వెలిసిన భూమిలో మనం అడుగు పెట్టడం అంటే ఎన్నో జన్మల పుణ్యఫలం, శివానుగ్రహం. అదిగో చూడండి భక్తాదులు ఎంత అద్భుతంగా నాట్యం చేస్తున్నారు భగవంతుడి సన్నిధానంలో చూడు. వాళ్ళకి ఇంతకు మించిన ఆనందం ఇంకేమైనా ఉందా? చూడండి, ఆ భగవంతుని సన్నిధానంలో ఎంత అద్భుతంగా తరిస్తున్నారో చూడండి. మీరు కూడా తెలుసుకోండి my dear friends. ఓం నమః శివాయ.
మీకున్న ఏ కోరికనైనా సత్వరమే తీర్చే స్వామి సాక్షాత్తు కేదారేశ్వరుడు. అది బదరికా వనంలో నరనారాయణులు పరమేశ్వరుని కోసం తపస్సు చేస్తున్న సమయం. వారి భక్తికి మెచ్చి పరమేశ్వరుడు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమంటే తమరు ఇక్కడే ఉండాలి, మా పూజలు అందుకుంటూ ఉండాలి అని చెప్పి అడిగారట. అలా కేదారేశ్వరునిగా జ్యోతిర్లింగమయ్యారు పరమేశ్వరుడు. ఇక పాండవులు మహాప్రస్థాన వేళ వాళ్ళని పరీక్షించడం కోసమని చెప్పి శివుడు
ఎద్దు రూపంలో పరిగెడుతుండగా
పరిగెడుతూ ఉండగా శివలీలను గుర్తించినటువంటి పాండవులు శివుణ్ణి అక్కడే శాశ్వతంగా నిలువరించాలనుకున్నారు. అన్ని వైపులా గట్టిగా పట్టి లాగటం వల్ల మాయాజంతువు మూడు భాగాలుగా విడిపోతుంది. శిరోభాగమేమో నేపాల దేశంలో లింగరూపమైంది. పాదాలు కేదార మార్గాన ఉన్నటువంటి ఉన్నత ప్రదేశంలో పడి తుంగనాథేశ్వర లింగంగా ప్రసిద్ధి చెందాయి. ఇక పృష్ఠభాగమే కేదారేశ్వర జ్యోతిర్లింగంగా ప్రతిరోజు అర్చనలు అభిషేకాలు అందుకుంటూ పూజించబడుతోంది. ఆ కేదారేశ్వర జ్యోతిర్లింగ స్వరూపంలో స్వామిని దర్శిస్తే చాలంట, సమస్త కోరికలు సత్వరమే తీరిపోతాయి.
ఈ వీడియో చూసిన భక్తులందరికీ శ్రీ కేదారేశ్వర స్వామి అనుగ్రహ ప్రాప్తిరస్తు. భక్తితో ప్రేమతో మీ SURESHGOVINDA. శుభం భూయాత్. శివోహం శివోహం శివో.